దారి లేక, నీరు లేక రంగాపురంలో కరువు విలయతాండవం చేస్తోంది. అయితే రామయ్య పెరట్లో ఉన్న మామిడి చెట్టు వెనుక ఊళ్ళో ఎవరికీ తెలియని ఒక భయంకరమైన చరిత్ర ఉంది. అది సామాన్యమైన చెట్టు కాదు. వంద సంవత్సరాల క్రితం ఒక సిద్ధుడు ఆ చెట్టు కింద జీవసమాధి అయ్యాడని, ఆ చెట్టును స్వచ్ఛమైన మనసుతో కాపాడిన వారికి అది వరం ఇస్తుందని, దురాశతో తాకితే రక్తం కక్కుకుని చస్తారని ఒక ప్రచారం ఉండేది. రామయ్యకు ఆ విషయం తెలుసు కాబట్టే ఆకలితో చస్తున్నా సరే ఆ చెట్టు జోలికి వెళ్లేవాడు కాదు. కేవలం నీళ్లు పోసి నమస్కరించేవాడు. ఒక అమావాస్య అర్ధరాత్రి రామయ్యకు మెలకువ వచ్చింది. పెరట్లో ఎవరో నడుస్తున్న శబ్దం. కిటికీలోంచి చూస్తే చెట్టు మొత్తం ఎర్రటి కాంతితో మెరుస్తోంది. ఆ చెట్టు కొమ్మకు ఒక వింతైన పండు వేలాడుతోంది. అది బంగారం కాదు, వజ్రం కాదు, అది మనిషి గుండె ఆకారంలో ఎర్రగా కొట్టుకుంటున్న ఒక వింత ఫలం. రామయ్య భయంతో వణికిపోయాడు. అంతలోనే చెట్టు వెనుక నుండి ఒక నీడ బయటకు వచ్చింది. అది జమీందారు భూపతి. భూపతికి ఈ చెట్టు రహస్యం ముందే తెలుసు. ఆ పండుని తింటే చావు ఉండదని, యవ్వనం తిరిగి వస్తుందని ఎవరో మాంత్రికుడతనికి చెప్పాడు. అందుకే అర్ధరాత్రి దొంగచాటుగా వచ్చాడు. రామయ్య అడ్డు వెళ్లబోయాడు. కాని భూపతి తన అనుచరులతో రామయ్యను కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కాడు. చూడు రామయ్య, ఈ రోజుతో ఈ శక్తి నా సొంతం అంటూ భూపతి కత్తి తీసుకుని చెట్టు దగ్గరికి వెళ్ళాడు. భూపతి ఆ ఎర్రటి పండుని కోయడానికి చెయ్యెత్తాడు. అప్పుడు వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. గాలి భీకరంగా వీచింది. చెట్టు ఆకులు రాక్షసుడి జుట్టులా గాలిలో లేచాయి. అయినా భూపతి ఆగలేదు. కత్తితో ఆ పండు తొడిమను నరికాడు. ఆ పండు కింద పడలేదు. అది గాలిలోనే తేలుతూ భూపతి కళ్ల ముందుకొచ్చింది. ఆ పండు నుండి ఒక గంభీరమైన గొంతు వినిపించింది. నన్ను కోరుకున్నవాడు నా ఆకలి తీర్చాలి. భూపతికి అర్థం కాలేదు. నీ ఆకలి తీర్చాలా? ఏం కావాలి? బంగారం, ఆస్తులు అని అడిగాడు. ఆ పండు నవ్వింది. అది వికృతమైన నవ్వు. నాకు కావాల్సింది నీ ఆస్తి కాదు, నీ ఆయుష్షు. ఆ మాట వినగానే భూపతి గుండె ఆగిపోయినంత పనైంది. పారిపోదామని వెనక్కి తిరిగాడు. కాని అప్పటికే ఆలస్యం. ఆ చెట్టువేళ్లు పాముల్లా మారి భూపతి కాళ్లను చుట్టేశాయి. భూమి బద్దలైనట్టు పెద్ద శబ్దం వచ్చింది. భూపతిని ఆ వేళ్లు నేలలోపలికి లాక్కెళ్ళిపోతున్నాయి. రామయ్యా కాపాడండి, రామయ్యా కాపాడండి అని భూపతి అరుస్తున్నాడు. కట్టేయబడి ఉన్న రామయ్య నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. చూస్తుండగానే భూపతి పూర్తిగా భూమిలోకి కూరుకుపోయాడు. అతని స్థానంలో ఒక నల్లటి రాతి విగ్రహం మాత్రమే మిగిలింది. ఆ విగ్రహం చేతిలో ఆ ఎర్రటి పండు అలాగే ఉంది. మరుసటి రోజు ఉదయం ఊరి జనం అక్కడికి చేరుకున్నారు. ఆశ్చర్యం! భూపతి విగ్రహం చేతిలో ఉన్న ఆ పండు నుండి నీరు ఉబ్బికి వస్తోంది. అది ఒక చిన్న ధారగా మొదలై ఏరులా మారి ఎండిపోయిన రంగాపురం నేలలను తడిపింది.
ప్రకృతికి మనం ఇచ్చేదే మనకు తిరిగి వస్తుంది. రామయ్య ప్రేమను ఇచ్చాడు, బ్రతికాడు. భూపతి దురాశతో ప్రాణాన్ని పణంగా పెట్టి శిలగా మారాడు. ఆ నీటి ధార భూపతి కన్నీళ్ళో లేక ప్రకృతి కరుణో ఇప్పటికీ ఆ ఊరి జనానికి ఒక మిస్టరీనే. మరొక అద్భుతమైన కథతో మళ్లీ కలుద్దాం. ఇలాంటి క్రేజీ కథలు ఇంకా చాలానే ఉన్నాయి. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకముందే సబ్స్క్రైబ్ కొట్టి ఉంచండి.